హలో ఎవ్రీవన్, ఏపీలో ఉండే పోలీస్ శాఖలపై ఇప్పుడు కోర్టు సీరియస్ అయినట్టు తెలుస్తుంది. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello
sir, ఏంటి సార్ అంటే అక్కడ పోలీస్ శాఖని తీసేయాలన్నట్టు కూడా కొన్ని కామెంట్స్ చేసింది. సో ఎందుకు
ఇది మనం అంటాం కాదు, పోలీస్ శాఖను మూసేయండి అని చెప్పేసి హైకోర్టు జడ్జి అన్నారు.
ఓకే, ఎందుకని సార్ ఇలాంటి?
మీరు సక్రమంగా పనిచేయట్లేదు, హైకోర్టు ఆదేశించడం కానీ మీరు విచారించట్లేదు, మేము చెప్పినటువంటి వాళ్ళని, ఇంకా మీ డిపార్ట్మెంట్ ఎందుకు మూసేయండి అని చెప్పి ఆయన వ్యాఖ్యానించినట్టు వాళ్ళ పేపర్లు అన్నింటిలో వచ్చింది. ఏ కేసులో అంత సీరియస్గా రియాక్ట్ అయింది హైకోర్టు అని అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పరకాని వ్యవహారం.
ఓకే.
ఈ పరకాని దాంట్లో రవికుమార్ అనేటువంటి అతను 2023లో ఆయన ఆ పరకానీలో ఎంత డబ్బులు దోచేశారనేది బయటకు వచ్చింది 23 ఆ ప్రాంతాన. సో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పరకానీలో ఇతను దొంగతనం చేశాడు, అమెరికా డాలర్లు ఆయన పెద్ద ఎత్తున వెనకేసుకున్నాడు అని చెప్పి ఆయన మీద కేసు కూడా నమోదైంది. కేసు నమోదైతే ఆ కేసు నమోదైన తర్వాత అతన్ని పిలిచి మాట్లాడారు. మాట్లాడి అతని మీద పెట్టిన కేసుని లోక్ అదాలత్ ద్వారా కేసుని విత్డ్రా చేసుకున్నారు. ఒక జర్నలిస్టే పెట్టాడు అతని మీద కేసు. వాస్తవంగా ఒక పత్రికకు సంబంధించిన జర్నలిస్టే పెట్టాడు కేసు.
ఓకే.
అంటే పరకాణిలో దొంగతనం జరిగింది, రవికుమార్ అతను దొంగతనం చేశాడు, దాని మీద విచారణ చేయండి అని ఒక జర్నలిస్టే కేసు పెట్టాడు. కేసు పెడితే దాన్ని బేస్ చేసుకొని అతన్ని అరెస్ట్ చేసి అతన్ని విచారిస్తే దొంగతనం చేసినట్టు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఈ కేసు కోర్టులోకి వెళ్ళింది. కోర్టులోకి వెళ్ళినప్పుడు కోర్టు లోక్ అదాలత్ ద్వారా వీళ్ళు విత్డ్రా చేసుకున్నారు కేసు. ఆ జర్నలిస్టు విత్డ్రా చేసుకున్నాడు, ఇతను ఇంకా రాజీకి వెళ్ళారు, ఇద్దరు రాజీ పడ్డారు, చేసుకున్నారు. ఆ లోక్ అదాలత్లో రాజీ అయిన తర్వాత ఏం జరిగింది, 40 కోట్ల రూపాయలు విరాళం కింద తిరుమల తిరుపతి దేవస్థానానికి దొంగతనం చేసినట్టు రవికుమార్ విరాళం కింద తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చారు.
ఓకే.
మరి మిగతా సొమ్ము ఏమైపోయింది అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఈ మధ్యకాలంలో ఈ అంశాన్నే కోర్టు చేస్తూ బీజేపీ నేత ఒక అతను పిటిషన్ వేశారు. ఆ రోజు లోక్ అదాలత్లో వీళ్ళు రాజీ పడ్డారు కేసు, 40 కోట్ల రూపాయలేమో హుండీలో వేయించారు, మరి కేసు ఏమో ఉపసంహరించుకున్నారు, మిగతా అమౌంట్ ఏమైంది అంతే 40 కోట్ల దొంగతనం చేశాడు, ఇంకెంత చేశాడు అనే దాని మీద మీరు విచారణ చేయాలని చెప్పేసి ఒక బీజేపీ నేత ఒక అతను పిటిషన్ వేశారు. దాని మీద హైకోర్టు రియాక్ట్ అయింది. విచారించిన తర్వాత మీరు అతన్ని అరెస్ట్ చేసి విచారించండి, అతన్ని విచారించండి అని చెప్పి హైకోర్టు ఆదేశించింది. అయితే ఏపీసీఐడి చేయాలి ఇది. ఏపీసీఐడి వాళ్ళు ఏం చేశారు, డీజీ స్థాయి అధికారి లేడు అని చెప్పి ఆ కేసుని పక్కన పడేసింది. ఇదే విషయాన్ని అక్కడ చెప్పారు కోర్టులో, డీజీ లేడు కాబట్టి మేము చేయలేదని.
ఓకే.
ఇంకెందుకు పోలీస్ శాఖ మూసేయండి, మేము చెప్పినా కానీ మీరు ఎంక్వైరీ చేయాలా, కేసు సీరియస్నెస్ మీకు తెలీదా, తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలో పడినటువంటి అమౌంట్ దొంగతనం చేస్తే దాని మీద విచారించండి అంటే మీరు ఇంతవరకు విచారించలేదని అంటే మీకు టైం లేదా, ఐజీ లేకపోతే మీరు విచారణ చేయరా, ఎందుకు చేయట్లేదని చెప్పి క్వశ్చన్ చేసింది.
దీంతో ఇప్పుడు విచారణ క్వశ్చన్ చేయడంతో పాటు డీజీపీ ఏం చేస్తున్నాడు, నిద్రపోతున్నాడా డీజీపీ అనే వ్యాఖ్యలు కూడా చేసింది హైకోర్టు.
ఓకే, దీని మీద రిప్లై ఎలా వచ్చింది సార్ మనకి మామూలుగా ఇటు సైడ్ నుంచి?
ఇటు సైడ్ నుంచి ఏముండదు, మళ్ళీ హాజరుగా ఉన్నారు. 17వ తారీఖు వాయిదా వేసింది. 17వ తారీఖు డీజీని రమ్మన్నారు. సిఐడి డీజీ వచ్చి హాజరు కాండి, కోర్టులో హాజరు కమ్మని చెప్పి చెప్పారు. కోర్టులో హాజరు కమ్మని చెప్తూ డీజీపీ నిద్రపోతున్నాడా అని చెప్పేసి వ్యాఖ్యానం, సీరియస్ వ్యాఖ్యానం చేసిందని చెప్పి వాళ్ళ మీడియాలో వచ్చినటువంటి న్యూస్.
ఓకే.
సో దీంతో ఇప్పుడు హడావుడిగా సిఐడి సంబంధించిన ఐజీ ఐఎన్ఆర్, రవిశంకర్ అయ్యన్నార్ పేరు ఉందండి. ఆయన ఇప్పుడు విచారణ, సిఐడి రవిశంకర్ అయ్యన్నార్ ఆయన విచారణకి బయలుదేరాడు, విచారణ చేయడానికి రవికుమార్ని.
ఓకే.
ఇప్పుడు రవికుమార్ని విచారణ చేస్తే బయటకు వచ్చే అంశం ఏంటి, అసలు ఏమొస్తుంది అనేది పెద్ద ఆసక్తికరమైనటువంటి అంశం, ఆశ్చర్యకరమైన అంశం. ఎందుకంటే రవికుమార్ అనే అతను పరకాణీల దొంగతనం 40 కోట్లు, అంటే పరకాణీల దొంగతనం చేసిన అతను 40 కోట్లు హుండీలో వేయించారు అని అంటే మధ్య లోక్ అదాలత్లోకి పోయేది ఎప్పుడు? కేసులు రాజీ పడినప్పుడు, రాజీ చేసుకున్నప్పుడే లోక్ అదాలత్లో రాజీ పడతారు. ఇప్పుడు రాజీ ఎలా చేశారు? ఒక కేసుని రాజీ ఏ విధంగా చేశారు?
ఎస్.
40 కోట్లు హుండీలో వేశాడు కాబట్టి ఈ కేసు ఇంకంతతో ముగిసిందని చెప్పి వేయించారా, రాజీ చేశారా? ఎవరు చేశారు ఈ రాజీ, ఎలా చేశారు అనే దాని మీద ఇప్పుడు తేలాలి.
ఎస్.
ఇప్పుడు ఆ రోజుల్లో చైర్మన్గా ఉంది ఎవరు? కరుణాకర్ రెడ్డి, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు.
అవును.
సో వైవి సుబ్బారెడ్డి గారు ఇది జరిగినప్పుడు అలాగే జరుగుతున్నప్పుడు ఈయన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు. సో వాళ్ళ హయాంలో జరిగింది. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారిని పిలిచి మరి సిఐడి మాట్లాడుతుందా, విచారిస్తుందా కరుణాకర్ రెడ్డి గారిని, లేదంటే వైవి సుబ్బారెడ్డి గారిని కానీ వీళ్ళిద్దరిని పిలిచి మాట్లాడుతుందా అనేది ఒకటి వినిపిస్తుంది. ఎందుకంటే రాజీ చేసింది ఎవరు? వాళ్ళే, చైర్మన్ హోదాలో చేసింది వాళ్ళే అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు.
ఎస్.
మీరు ఎలా దొంగతనం జరిగినప్పుడు దాన్ని రాజీ ఎలా చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి డబ్బుని దొంగతనం చేస్తే ఎంత దొంగతనం చేశాడని చెప్పి మీరు ఎలా నిర్ధారించారు? 40 కోట్ల రూపాయలు హుండీలో వేయటంతో దాన్ని కేసుని ఎందుకు కొట్టేయించారు, ఎందుకు రాజీ పడ్డారు, రాజీ పడాల్సిన అవసరం ఏమి వచ్చింది అనే దాని మీద ఇప్పుడు రీఓపెన్ చేశారు ఆ కేసుని.
ఓకే.
రీఓపెన్ చేసి విచారణకి చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఆల్రెడీ రవికుమార్ని నోటీసులు ఇవ్వటం, లేదంటే రవికుమార్ని పిలిచి మాట్లాడడం జరుగుతుంది. తిరుపతి వెళ్ళారు సిఐడి పోలీసులు తిరుపతిలో ఉన్నారు, విచారణని చేస్తారు. అయితే విచారణ చేస్తే దీని వెనుక చాలా వ్యవహారం బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకు అని అంటే ఈ 40 కోట్ల బాను ఆయన దగ్గర ల్యాండ్స్ చాలా కొన్నాడు ఈ పరకానీలు దొంగతనం చేసిన డబ్బులతోటి అనేది ఒక ఆరోపణ ఉంది. అదే నిజమైతే మరి ఆ ల్యాండ్ని ఎవరు తీసుకున్నారు? ఇప్పుడు ఆ రవికుమార్ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ని ఎవరు తీసుకున్నారు?
ఆయన దగ్గర ఉందా, లేదంటే ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేశారా, లేదా వేరే వాళ్ళు లాక్కున్నారా, ఇది బయటపడాల్సి ఉంది. సో ఈ కేసు చాలా కీలకమైన కేసు, అందుకే హైకోర్టు అంత సీరియస్గా యాక్ట్ చేసింది. మీరు పోలీస్ డిపార్ట్మెంట్ మూసేయండి, ఇంకెందుకు ఇలాంటి కేసులు కూడా మీరు టేకప్ చేయకుండా సీరియస్గా విచారించకపోతే, ఇన్ టైంలో విచారించాలి కదా, దీన్ని కూడా నాన్ సీరియస్గా తీసుకుంటే ఇంకెందుకు మీరు అనేటువంటి వ్యాఖ్య చేయటం అనేది ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు. కారణం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ మధ్యకాలంలో చాలా వరకు కింది స్థాయి వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉన్నారనేటువంటి అభిప్రాయం ఉంది.
Okay.
పై స్థాయిలో యాక్టివ్గా ఉన్నారు, ఇది చేస్తున్నారు, కానీ కింది స్థాయి వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉన్నారు అనే ఒక టాక్ ఉంది. అందుకే ఇవాళకి కూడా గంజాయి, డ్రగ్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి, నేరాలు తగ్గినాయి ఈ మధ్యకాలంలో.
Okay.
అయినప్పటికీ కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది చేస్తున్నటువంటి వాటిని అడ్డుకట్ట వేయలేకపోతున్నారు కింది స్థాయి వాళ్ళు సహకరించిన కారణంగా అనేది ఒకటి ఉంది. అలాగే ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా కొంచెం స్లోగా వస్తున్నాయి అనేది కూడా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ మీద. సో డీజీపీ గుప్తా గారు ఓకే, ఆయన ఎంతవరకు చట్టబద్ధంగా చేయాలో అంతవరకు చేస్తూ ఉంటారు ఆయన. సో ఆయన్నే తప్పు పట్టాల్సిన అవసరం లే.
Yes sir.
ఈ మధ్యకాలంలో కూడా సీరియస్గా ఆయన వ్యాఖ్యానించారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు, ఇది నర్సీపట్నం మెడికల్ కాలేజీలకు వెళ్ళినప్పుడు ఎక్కువ చాలా చట్టవిరుద్ధంగా ఏదన్నా చేస్తే కనుక చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటాం, చాలా సీరియస్గా చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటాం అని హెచ్చరించాడు ఆయన. హెచ్చరించడంతో పాటు కింది పోలీసులు కూడా ఆదేశాలు జారీ చేశాడు. ఏమాత్రం ఈ ఏదైతే కండిషన్ పెట్టామో ఆ కండిషన్స్కి విరుద్ధంగా కనుక వాళ్ళు నడిస్తే ఇమీడియట్గా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశాడు. సో ఎక్కడికక్కడ కఠినంగానే ఉంటున్నారు, శాంతి భద్రతలు తాలూకు కరెక్ట్గానే చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి ఇంపార్టెంట్ కేసులు ఉన్నాయి కదా, ఇప్పుడు లిక్కర్ కేసు ఉంది, నకిలీ మద్యం కేసు ఉంది, పరకాని కేసు ఉంది, కల్తీ లడ్డు కేసు ఉంది, కల్తీ నెయ్యి కేసు, ఇవన్నీ ఉన్నాయి.
Yes. Yes sir.
వీటిని కూడా సీరియస్గా తీసుకోకపోతే పబ్లిక్ నుంచి కొన్ని అనుమానాలు వస్తాయి, కోర్టుల మీద కూడా నమ్మకం పోయాక వస్తుంది. అందుకే బహుశా కోర్టు అంత సీరియస్గా రియాక్ట్ అయ్యి ఉండొచ్చు.
Yes sir. Okay sir. Thank you.